కొత్త పాత తేడాల్లేవని సమిష్టి నాయకత్వంతో తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తెస్తామని ఆ పార్టీ రాష్ట్ర నూతన అధ్యక్షుడు రామచందర్రావు విశ్వాసం వ్యక్తం చేశారు. పార్టీలోకి కొత్త నాయకులు రావాల్సిందేనని స్పష్టం చేశారు. నూతన సారథిగా ఆయన ఎన్నికైనట్లు పార్టీ నాయకత్వం అధికారికంగా ప్రకటించింది. పార్టీలో ఎలాంటి గ్రూపులు లేవని, తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ విశ్వాసం వ్యక్తం చేశారు.
రాష్ట్ర బీజేపీ నూతన అధ్యక్షుడిగా రామచంద్రరావు ఎన్నికయ్యారు. ఈ మేరకు హైదరాబాద్ మన్నెగూడలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు పార్టీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి శోభా కరంద్లాజే అధికారికంగా ప్రకటించారు. ఇందుకు సంబంధించిన నియామక పత్రాలను అందజేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పార్టీ జెండా అందించారు. పార్టీ సీనియర్ నేతలు బండి సంజయ్, లక్ష్మణ్, డీకే అరుణ పార్టీ కొత్త అధ్యక్షుడిని సన్మానించారు. రామచంద్రరావు మూడేళ్ల పాటు అధ్యక్ష పదవిలో కొనసాగనున్నారు. తాను అధ్యక్షుడిని కానని, పార్టీ కార్యకర్తనని రామచంద్రరావు స్పష్టం చేశారు. సమిష్టి నిర్ణయాలతో పార్టీని తెలంగాణలో అధికారంలోకి తెచ్చి గోల్కొండ కోటపై కాషాయ జెండా ఎగరవేస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు. బీజేపీపై తప్పుడు వార్తలు ప్రచారం చేసేవారిని జైల్లో పెట్టిస్తామని రామచంద్రరావు హెచ్చరించారు.
కార్యకర్తగానే పనిచేస్తా కానీ నేను అధ్యక్షుడు కూడా, మీరు అధ్యక్షులు ఇక్కడ, నేను కాదనే విషయాన్ని కూడా నేను తెలియజేశాను మిత్రులారా. ఈరోజు కలెక్టివ్ లీడర్షిప్ ఉంటుందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేశాను మిత్రులారా. ఈరోజు మన ఇంట్లో పాప పుట్టినా, అమ్మాయి పుట్టినా, బాబు పుట్టినా పుట్టిన రోజు నుంచే మన కుటుంబ సభ్యులు. అట్నే భారతీయ జనతా పార్టీలో చేరినప్పటి నుంచే భారతీయ జనతా పార్టీ కానీ కొత్త లేదు పాత లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే కొత్త పాత విభేదాలు తీసుకున్నారంటే అది పార్టీ శ్రేయ కోసం కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నది ప్రవహించాలి, కొత్త నీరు రావాలి, వస్తేనే నీరు ఒక స్పష్టత ఉంటుంది. రామచంద్రరావు సోముడు కావచ్చు, మెత్తడు కావచ్చు, ఎస్, కానీ యుద్ధానికి దిగితే ఇప్పుడే నీకు కత్తి తీసాను బయట, కత్తి పొడవను. కానీ ఈరోజు ప్రజాస్వామ్యంలో నడవు, కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం చేస్తాం.
వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి తేవడమే లక్ష్యంగా కలిసికట్టుగా పనిచేస్తామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. కేంద్రానికి తెలంగాణకు ఇచ్చిన నిధులపై ఎక్కడైనా ఎవరితోనైనా చర్చకు సిద్దమని సవాల్ విసిరారు. దేశానికి బీసీని ప్రధానమంత్రిని చేసిన ఘనత బీజేపీకే ఉందని, ఆ దమ్ము కాంగ్రెస్కు ఉందా అని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు.
ఏ పార్టీ నాయకుడు, అది బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత పదకొండు సంవత్సరాలుగా మేం చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం మేం చేసినటువంటి కార్యక్రమాల మీద అది సెక్రటేరియట్కి రమ్మన్నా వస్తాము, ప్రెస్ క్లబ్ రమ్మన్నా వస్తాము, లేకపోతే ట్యాంక్ బండ్ మీదకైనా వస్తాము, లేకపోతే వరంగల్ అడ్డ మీదకి వస్తాము, కరీంనగర్కి వస్తాము. బహిరంగంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తెలంగాణకి ఏం చేసిందో చర్చించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మీరేమో దోచుకున్నారు తెలంగాణను, మీ పార్టీ అధికారం ఉన్నప్పుడు దోచుకున్నారు, ఇప్పుడు ఉన్నటువంటి పార్టీ ఇంకా దోచుకుంటుంది.
అందరికీ ఇచ్చాం అవకాశం, ఇలా బీజేపీకి ఇద్దాం అధికారం అని చెప్పి మనం కాదు, ఇలా సామాన్య ప్రజలు కూడా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆలోచిస్తున్నారు. కాంగ్రెస్ అవుట్, బీఆర్ఎస్ అవుట్, ఈసారి బీజేపీ పక్కా అధికారంకి వస్తుందన్న, మేము బీజేపీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇలా సామాన్య ఏమో రాజకీయాల పట్ల అవగాహన లేని వ్యక్తులని కూడా ఈసారి బీజేపీ పక్కా ఇస్తామన్న ఓటు అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో ఇలా వంద నూట పంతొమ్మిదికి వంద సీట్లు సాధించి ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారం రావడం ఖాయం, వచ్చి తీరుతుందనేటువంటి విశ్వాసంతో మనందరం ముందుకు పాగా సాగాల్సిన అవసరం ఉంది. ఈయన ఈ గ్రూపు, ఆయన ఆ గ్రూపు, ఈయన అధ్యక్షుడు ఏం లేదు, అందరం నరేంద్ర మోడీ గారి బ్యాచ్. నాది ఏ బ్యాచ్ కాదు, ఒక టీం అన్నది, ఇండియా టీం అన్నది. మన టీంకి నాయకుడు, ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు మన కెప్టెన్.
అంతకుముందు ఫంక్షన్ హాల్కు పార్టీ అగ్రనేతలు, కార్యకర్తలతో కలిసి రామచంద్రరావు ఊరేగింపుగా వచ్చారు.